తిరుపతిలో ప్రజలందరికీ ఒక విన్నపం. అయ్యా, డబుల్ డక్కర్ బస్సులు తెచ్చిన, తిరుపతికి సుందరీకరణమైన రోడ్లు వేసిన, ఎన్నడూ లేని విధంగా ఒక చిన్న వయసు కలిగిన వ్యక్తి భూమన అభినయ్ రెడ్డి గారు ముందు చూపుతో తిరుపతిని ఎంతో మంచి చేశాడు తిరుపతికి. ఇది ఎవరు కాదన్నా ఎవరు వద్దన్నా నిజాలు మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఈ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఉన్నాడు ఈ ఊర్లో. నేను వాస్తవంగా చెప్తున్నాను, ఎంతో 9 మంది ఎమ్మెల్యేలు చూశాను ఈ తిరుపతిలో. ఎవరు కరుణాకర్ రెడ్డి గారిని కూడా 2 మాటలు చూశాను, పెద్ద ఆయన రామిరెడ్డి ఫస్ట్ టైం, మళ్ళీ సెకండ్ టైం ఇప్పుడు టాలెంట్ చూస్తా ఉన్నాను. అందరినీ చూశాను ఊర్లో. మోహన్ అన్నను చూశాను, చిరంజీవిని చూశాను, చదలవాడ కృష్ణమూర్తి అని చూశాను, మున్సిపల్ చైర్మన్ శంకరెడ్డి అని చూశాను, భూమన కరుణాకర్ రెడ్డి గారిని చూశాను. వీళ్ళల్లో ఏ ఒక్కరు కానీ వీళ్ళు స్వలాభం కోసం లేదు ఇంకొక దానికోసం రాజకీయ నాయకుడు భయపడి ఒక ఇంటి ముందర ఉన్న మన ఎక్కటామె గడప, ఆ గడపను కూడా కొట్టలేరు. ఎందుకంటే రాజకీయంగా వీళ్ళ కేడ నష్టం వస్తుందో అనేసి. అలాంటిది రాజకీయంగా మనకు నష్టం వచ్చినా పర్వాలేదు, మనం ఇబ్బంది పడినా పర్వాలేదు, మనం ఉన్నది మన పుట్టిన ఊరు బాగుండాలని ఆ ఊరు కోసం అభినయ్ రెడ్డి గారు చాలా మంచి పని చేశాడు. ఎందుకంటే నేను ఎక్కడెక్కడో పోతాను, ఏడాడో తిరుగుతాను, ఎంతో మంది దగ్గర ఈ స్టేట్ లో ఇతరుల దగ్గర, అంటే నేను చెప్పేది వైసీపీ వాళ్ళే కాదండి, అన్ని పార్టీల దగ్గర ఉంటాయి అన్నమాట. నా నెంబర్ ఉంటుంది. వాళ్ళందరూ కూడా అయ్యా ఏమయ్యా తిరుపతిలో ఎవరయ్యా అతను భూమన అభినయ్ రెడ్డి అలా రోడ్లు గీడ్లు అంత బాగా వేశాడే అనేసి. కానీ కొన్ని కారణాల వల్ల, కొన్ని ఇబ్బందుల వల్ల ఇబ్బంది అయితే జరుగుండొచ్చు. ఏది తను ఓడిపోయి ఉండొచ్చు. అతనేమి యువకుడు ఓడిపోయినంత మాత్రం ఏం కాదు, మళ్ళీ ఈ ఊరు డెవలప్ అవ్వాలన్నా ఇంకోటి కావాలన్నా అలాంటి యువకుడే వస్తాడు, ఏదో మంచి చేస్తాడు ఊరికి. ఊరికి మంచి చేసే దానికోసము ఊర్లో అందరూ మనం వేసుకున్న పన్నులు, మనం కట్టే నీటి పన్ను, కరెంటు పన్ను, ఇంకా మన ఇండ్ల పన్ను, ఇవన్నీ ఇదని బస్సులో ఇంకోటో ఇంకోటో తెస్తే అవిటిని కూడా రోడ్లో తిరగనీయకుండా పక్కన పెట్టేస్తే ఇదేమన్నా కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఏమన్నా నియంత్రణ, లేకుంటే ఇది ప్రజల సొమ్ముని మనం ఉపయోగించి అది ఎట్లా ఉన్నాయట లేకుండా బస్సులు తిరుగుతా అంటే లేదా అభినయ్ రెడ్డి గారి పేరు వస్తుంది అనేసా. అభినయ్ రెడ్డి గారి పేరు నిజంగా చెప్తున్నాను, నేను ఎవరో మెప్పు కోసం దేనికోసం మాట్లాడే వ్యక్తిని కాదు. తిరుపతి పురు వీధుల్లో ఎక్కడ తిరిగినా ఇప్పుడు ఇంతో అంతో తెలివి జనరల్ నాలెడ్జ్ ఉండే బిడ్డ, 10th class చదువుకున్న బిడ్డ కానుంటి ఈ తిరుపతిలో ప్రతి రోడ్డు భూమన అభినయ్ రెడ్డి గారు వేశారు. ఆయన వేసిన రోడ్లలో తిరగతా ఉంటే ఏ ఒక్కరు అభినయ్ రెడ్డిని మర్చిపోయే ప్రసక్తే ఉండదు బ్రదర్. ఈ బస్సులు తిప్పినా తిప్పకున్నా, ఈ అధికారులు కూటమి పార్టీకి భయపడి పక్కన పెట్టేసినా అది ప్రజల సొత్తు. ముందు అభినయ్ రెడ్డి గారు ఆల్రెడీ ఊర్లో ఒక ముద్ర పడిపోయింది. ఈ బస్సులతో ఏం పడుతుంది? దయచేసి ఆ బస్సును తిప్పండి బ్రదర్. ఊరికి ఎందుకు ప్రజాధనాన్ని నష్టం చేస్తారు అధికారులు. ఎవరు రూలింగ్ ఉంటే వాళ్ళ పక్క మాట్లాడతారు మీరు. అది అలవాటు అయిపోయి దేశం ఎట్టు అయిపోయింది. మీరు ఖచ్చితంగా ఉంటే ఏమీ ఇబ్బంది ఉండదు అధికారులు.